ఉమేష్ దగ్గర నుండి వైట్ బీడ్స్ చైన్ కొనాలని డిసైడ్ అయిన శ్రావ్యతో ఇంకొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకో, లేకపోతే మనీ లాస్ అవుతావని హెచ్చరించాడు సాగర్. అసలు మీ ఉద్దేశం ఏంటి మిస్టర్? నేను ఫేక్ చైన్ అమ్మేవాడిలా కనిపిస్తున్నానా అని కోపంగా అడిగాడు ఉమేష్. ఆ మాటకి అతనిని పరీక్షగా గమనించిన సాగర్కి ఏదో అర్థం కావడంతో ఉమేష్ వైపు చూసి అదో రకంగా నవ్వుతూ, ఎస్, నువ్వలాగే కనిపిస్తున్నావు. నువ్వు number one fraud, fake antique pieces అమ్మి డబ్బులు సంపాదించాలని నీ పార్ట్నర్తో కలిసి ప్లాన్స్ చేసి యాక్టింగ్ స్టార్ట్ చేశావు. నీ గురించి ఈ ఇన్ఫో చాలా, ఇంకా చెప్పాలా అని సీరియస్గా అడిగాడు సాగర్. ఆ మాటకి షాక్ అయిన శ్రావ్య, మీరేమంటున్నారు సాగర్? ఇది ఫేక్ యాంటిక్ చైనా? బహుశా మీరు పొరపాటు పడి ఉంటారు, ఒకసారి సరిగ్గా చూడండి అని ఆందోళనగా చెప్పింది. తనకి ఉన్న నాలెడ్జ్తో యాంటిక్ పీసెస్ జడ్జ్ చేయడంలో ఇప్పటి వరకు శ్రావ్య పొరపాటు పడలేదు. మొదటిసారి సాగర్ తప్పని హెచ్చరిస్తుంటే తన టాలెంట్ను ఛాలెంజ్ చేసినట్టు ఫీల్ అయ్యింది. అసలు నా చైన్ ఫేక్ అని నువ్వెలా చెప్తున్నావు? నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా అని ఆవేశంగా అడిగాడు ఉమేష్. అతని మాటలు విన్న మిగతా షాప్ ఓనర్స్ అందరూ సాగర్ గురించి నెగిటివ్గా మాట్లాడటం మొదలుపెట్టారు. అదంతా విన్న ఉమేష్ రిలీఫ్గా ఫీల్ అవుతూ, thank God, వీడి మాటలు ఎవరూ నమ్మలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే నా ప్లాన్ ఫెయిల్ అయ్యేది. వీలైనంత త్వరగా పని పూర్తి చేసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుని, చూడండి మేడం, యాంటిక్ ఐటమ్స్ పర్చేస్ చేయడంలో మీ స్టోర్ చాలా జెన్యూన్గా ఉంటుందని తెలిసి ఇక్కడికి వచ్చాను. కానీ మీ వాళ్ళు ఇది ఫేక్ అని ఎలిగేషన్స్ వేస్తున్నారు. మీకు కూడా అదే అభిప్రాయం ఉంటే నేను నిస్సందేహంగా నా ఐటెంని తీసుకుని వెళ్ళిపోతాను. అలాగే మీ మీద పరువు నష్టం దావా కూడా వేస్తాను అని శ్రావ్యను ఇరకాటంలో పెట్టాడు ఉమేష్. ఆ మాట విని సాగర్ పెద్దగా నవ్వుతూ, ఇప్పటికే చాలా మాటలు మాట్లాడేశావు, ఇకనైనా నీ యాక్టింగ్ ఆపు. ఇప్పుడు నీకు ఆధారం కావాలి అంతే కదా అని శ్రావ్య చేతిలో ఉన్న బీడ్స్ గొలుసు తీసుకొని అందరూ చూస్తూ ఉండగానే అందులో ఉన్న ఒక వైట్ పూసను చేతితో పట్టుకొని గట్టిగా నొక్కాడు. ఆ మరుక్షణం ఆ బీడ్ ముక్కలు ముక్కలైపోయింది. ఆ సీన్ చూసిన అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. కాసేపటికి తేరుకున్న ఉమేష్, you idiot, నీకెంత ధైర్యం ఉంటే నా చైన్ బ్రేక్ చేస్తావ్ అని ఆవేశంగా అడుగుతూ సాగర్ కాలర్ పట్టుకున్నాడు. దాంతో కోపం వచ్చిన సాగర్ తన కాలర్ పట్టుకున్న అతని చేతులను విసిరికొట్టి, ప్రూఫ్ చూపించమని అడిగావు కదా, నేనదే చేశాను. ఇప్పటికీ కూడా అందర్నీ మోసం చేయాలని అనుకుంటున్నావా? అసలు నీకు జాడే యొక్క విశిష్టత తెలుసా? ఒరిజినల్ వైట్ జాడే చూడటానికి milky white, light green and yellow కలర్లోనే ఉంటుంది. ముఖ్యంగా హైగ్రేడ్ జాడేలో ఎలాంటి ఇంప్యూరిటీస్ ఉండవు. అది చాలా కాలం భూమిలో పాతిపెట్టి ఉంటుంది కాబట్టి కాస్త గట్టిగా ఉంటుంది.
ఇవేమీ తెలుసుకోకుండా ఒక పిచ్చి మెటీరియల్ తీసుకొచ్చి మాకు అమ్మడానికి ట్రై చేశావ్. నువ్వు చేసిన మోసానికి నిన్ను అరెస్టు చేయించి శ్రీకృష్ణ జన్మస్థానం చేరుస్తాను అని సీరియస్గా చెప్పాడు. తన బండారం బయటపడటంతో షాక్ అయిన ఉమేష్, ను ను నువ్వబద్ధం చెప్తున్నావు. కొనడం ఇష్టం లేకపోతే అదే విషయం చెప్పాలి, కానీ నోటికొచ్చింది మాట్లాడకూడదు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. <laughs> పిచ్చి మాటలు నేను కాదు, నువ్వు మాట్లాడుతున్నావు. రంగురాళ్లను తీసుకొచ్చి అమ్మేస్తే తీసుకోవడానికి జనాలు పిచ్చివాళ్ళు కాదు. పైగా ఆ బీడ్స్ మీద చెక్కిన బొమ్మలు ఈ మధ్యకాలంలో వస్తున్న మోడ్రన్ ఆర్ట్ అనుసరించి చేసినవి. దీనికి లక్ష పెట్టినా ఎక్కువే అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పాడు సాగర్. అతను చెప్పిన విషయాలు విని అందరూ ఆశ్చర్యపోయారు. షాప్ ఓనర్స్కి ఏకంగా మైండ్ బ్లాంక్ అయినంత పని అయింది. అయినా ఉమేష్ ఏమాత్రం భయపడకుండా, ఇవన్నీ నువ్వు చెప్తున్న వన్ సైడ్ స్టేట్మెంట్స్ మాత్రమే, ఇది నిజమని నిరూపించడానికి నీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉందా అని సీరియస్గా అడిగాడు. హ్మ్, ఇప్పుడు నీకు ప్రూఫ్ కావాలి అంతే కదా అని శ్రావ్య వైపు తిరిగి, మీ స్టోర్లో ప్యూరిటీ చెక్ చేసే స్పెషల్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది కదా, ఈ చైన్ తీసుకువెళ్ళి ఒకసారి అందులో పెట్టి చెక్ చేయండి, నిజం బయటపడుతుంది అని కాన్ఫిడెంట్గా చెప్పాడు సాగర్. ఆ మరుక్షణం శ్రావ్య ఆర్డరు ఇవ్వడం, మేనేజర్ సత్యం చెక్ చేయడానికి వెళ్లడం జరిగిపోయింది. సరిగ్గా రెండు నిమిషాల తర్వాత అక్కడికి వచ్చిన సత్యం ఒకసారి అందర్నీ చూసి, సాగర్ గారు చెప్పింది నిజం మేడం, ఈ బీడ్స్ ఫేక్ అని కుండ బద్దలు కొట్టాడు. ఆ మాటకి షాక్ అయిన శ్రావ్య వెంటనే సత్యం వైపు తిరిగి, ఈ వ్యక్తిని పోలీసులకు అప్పగించండి, ఇంకొకసారి మోసం చెయ్యాలంటే భయపడేలా కోటింగ్ ఇవ్వమని నా మాటగా ఇన్స్పెక్టర్కి చెప్పండి అని సీరియస్గా చెప్పింది. దాంతో ఉమేష్ తనను పట్టుకోవడానికి వస్తున్న బాడీగార్డ్స్ నుంచి తప్పించుకొని బయటకి పరిగెత్తాడు. కానీ అప్పటికే అలర్ట్ అయిన సాగర్ టేబుల్ మీద ఉన్న చెక్క బాక్స్ తీసి ఉమేష్ కాళ్ళకి గురిచూసి విసిరాడు. దాంతో అతను ముందుకు తూలి బొక్కబోర్లా పడ్డాడు. వెంటనే అక్కడున్న షాప్ ఓనర్స్ అతని చుట్టూ చేరి కదలడానికి వీలు లేకుండా బ్లాక్ చేశారు. దాంతో అసహనంగా నిలబడిన ఉమేష్ దగ్గరికి ఉత్తేజ్ వచ్చి, నువ్వింత ఫ్రాడని కలలో కూడా అనుకోలేదు. నన్ను మోసం చేయాలని ప్రయత్నించినందుకు నిన్ను ఇప్పుడే పోలీసులకి అప్పగిస్తాను అని కోపంగా చెప్పి వెంటనే స్టోర్ బయటకి నడిచాడు. అది గమనించిన సాగర్ వెంటనే ఉత్తేజ్కి అడ్డుపడి, నీ పార్ట్నర్ను వదిలేసి ఎక్కడికి పారిపోతున్నావురా? వాడి మోసంలో నీకు భాగం ఉంది కదా, శిక్ష అనుభవించకుండా తప్పించుకుంటే ఎలా అని అడుగుతూ అతని కాలర్ పట్టి వెనక్కి లాగాడు. ఆ ఫోర్స్కి కంట్రోల్ చేసుకోలేక వెనక్కి పడిన ఉత్తేజ్, ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనొక పెద్ద బిజినెస్ మ్యాన్ని. ఆ ఉమేష్ చేసిన తప్పుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. మీలాగే నేను కూడా అతని వలలో పడి నష్టపోబోయాను. అనవసరంగా నన్ను బ్లేమ్ చేస్తే నీ మీద కేసు వేసి అరెస్టు చేస్తాను అని గట్టిగా అరిచాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.